అందరూ పడతారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి, జనహృదయ నేత మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 51వ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎంతో ఘనంగా ఆయన జన్మదినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే మరి ఈరోజు కడప నగరంలో కూడా అనేక సేవా కార్యక్రమాలను ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి పెద్ద ఎత్తున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు అందరూ కూడా ఒక పండగ వలె మరి ఈరోజు జరుపుకోవడం. మరి ఆ సందర్భంగానే మరి ఈరోజు పెద్ద బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు చాలామంది యువకులందరూ కూడా మరి స్వచ్ఛందంగా మరి వాళ్ళందరూ కూడా వచ్చి మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి వాళ్ళందరూ కూడా ఈరోజు రక్తదానం చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు ప్రతి వాడ వాడలో కూడా మరి ఈరోజు అన్నదాన కార్యక్రమాలు అయితేమి, సేవా కార్యక్రమాలు అయితేమి, బెడ్షీట్ల పంపిణీ కార్యక్రమం అయితేమి, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం అయితేమి, మరి బట్టల పంపిణీ కార్యక్రమాలు అయితేమి, మరి అనేక చోట్ల కూడా ప్రతి కూడలలో కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు మరి ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఈరోజు ఒక మనసున్న మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దేశానికే ఆదర్శంగా నిలవడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి కూడా అహర్నిశలు ప్రజల కోసం శ్రమిస్తూ మరి ప్రజలకు తన తండ్రి గారు చేసిన ఏదైతే మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో మరి దానికన్నా ఇంకా 2 అడుగులు ముందుకు వేస్తూ మరి ఒక్క మాట చెప్పారు మా నాయకుడు, మా తండ్రి గారి ప్రతి ఇంట్లో ఈరోజు ఫోటో పెట్టుకోవడం జరిగింది, నా మరణాంతరం కూడా నా తండ్రి పక్కనే నా ఫోటో ఉండేటట్టుగా నేను పరిపాలన అందిస్తానని చెప్పి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో మరి ఆ మాటకు అనుగుణంగానే మరి ఈరోజు ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా ఆ కష్టాలను ఓర్చుకొని నష్టాలను ఓర్చుకొని మరి ఈరోజు కరోనా మహమ్మారి వచ్చినా మరి దేశం కాదు ప్రపంచమంతా కూడా అతలాకుతలమైనా కూడా మరి ఈరోజు మన రాష్ట్రంలో మరి అలాంటి కష్టకాలంలో కూడా ఎక్కడెక్కడ సంక్షేమ పథకాలు ఆపకోకుండా మరి ఎన్ని కష్టాలు పడ్డారో మరి ఆ దేవునికి ఆయనకు మాత్రమే తెలుసు. కాబట్టి మరి ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా నా ప్రజలు ఇబ్బంది పడకోకూడదు, కష్టపడకోకూడదు అని చెప్పి ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపకోకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆపకోకుండా రెండు కూడా రెండు కళ్ళులాగా భావించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న మరి ఇలాంటి ఒక మనసున్న ముఖ్యమంత్రి రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు అందరు కూడా గమనించండి, మరి ఎవరు ఏ ప్రభుత్వము మనల్ని ఆదుకోండి, మరి ఎవరైతే మాట చెప్పారో ఆ మాటకు అనుగుణంగా మరి ఏ ప్రభుత్వం నిలబడింది, ఏ నాయకుడు నిలబడ్డాడో మరి మనం చూశాం. గతంలో చంద్రబాబు నాయుడు మరి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి మరి అందరినీ కూడా మోసం చేసిన పరిస్థితి మనం చూశాం. 2014 మునుపు ప్రతి ఒక్కరికి రైతు సోదరులకు అందరికీ కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. మరి అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. వాళ్ళ బంగారు రుణాలు మాఫీ చేస్తానని చెప్పాడు. నిరుద్యోగులకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాడు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పాడు. నిరుద్యోగులకు భృతి ఇస్తా అని చెప్పాడు. అదేవిధంగా ప్రతి కులానికి మరి ఎన్నో హామీలు ఇచ్చేసి సుమారుగా 680 హామీలు ఇచ్చి మరి ఒక్కటంటే ఒక్కటి కూడా మరి 5 ఏళ్ల కాలంలో పూర్తి స్థాయిలో నిర్వహించుకోకుండా మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారంగానే నవరత్నాలు ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో మరి ఆ మాటలకు అనుగుణంగానే ప్రతి ఒక్కటి కూడా ఈరోజు 100లో 99% హామీలు పూర్తి చేసిన మరి ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒక్క జగనన్న ప్రభుత్వం మాత్రమే. మరి ఈరోజు అన్ని పేద బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు అందరికి కూడా అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఎవరైతే ఉండారో మరి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్న ఇలాంటి మనసున్న ముఖ్యమంత్రి గారి ఈరోజు 51వ పుట్టినరోజు ఎంతో ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో మరి అదే కాకుండా ప్రపంచంలో కూడా ఎక్కడైతే తెలుగువారు ఉండారో మరి వాళ్ళందరూ కూడా మరి ఆయన జన్మదినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి ఆ భగవంతుని మేమందరం కూడా ప్రార్థిస్తున్నాము, ఖచ్చితంగా ఇలాంటి మనసున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఇంకొక 30 సంవత్సరాలు మరి ఆ భగవంతులు మరి ఆయనకు అవకాశం కల్పించాలి. మరి అదేవిధంగా ఆయనకు అష్ట ఆరోగ్యాలు కూడా ఆయనకు ప్రసాదించాలని చెప్పి కూడా ఆ భగవంతుడు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 51వ జన్మదిన సందర్భంగా ఆయనకు మా శుభాకాంక్షలు. ఎందుకంటే మన యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పేద ప్రజల కోసం, పేదల అభ్యున్నతి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఈ 4.5 సంవత్సరాల కాలంలో 2,70,000 కోట్లు నగదు బదిలీ చేసి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ చేపట్టి వాళ్ళ యొక్క పేద ప్రజల ఇళ్లల్లో ఒక ఎలుగు నింపినటువంటి మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడా దేశంలో ఏ రాష్ట్రంలో ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఈ యొక్క రాష్ట్రము భారతదేశానికి ఒక ఆదర్శ రాష్ట్రంగా, ఒక ఆదర్శంగా ఉండే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయడము, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం కృషి చేస్తున్నారు. అందువలన ఆయన నుండి నూరేళ్ళు ఆయుష్ ఇచ్చి ఆ భగవంతుని కోరుకునేది ఏంటంటే ఆయనకు నిండు నూరేళ్ళు ఇవ్వాలని, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలను ముందుకు నడిపించాలని, అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంటే మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్క కడప జిల్లాలో, వైఎస్ఆర్ జిల్లాలో వాడవాడలా ప్రతి ఒక్క పల్లెల్లోనూ, ప్రతి ఒక్క మండలాల్లోనూ, పట్టణాల్లోనూ ఆయన జన్మదినము కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో యావత్ నలుమూలల అతని జన్మదినం జరుపుకుంటున్నారు. అలాగే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ తెలుగువారు ఉన్నారో, ప్రపంచ దేశాల్లో ఎక్కడ తెలుగువారు ఉన్నారో ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించినారు. కారణం, 2009లో దిశ దిశ మార్చే విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండో తూరి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన పరిపాలన సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అకాల మరణం చెందిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2011లో ఆవిర్భావం జరిగింది. ఒకరితో స్టార్ట్ అయ్యి, ఇద్దరితో స్టార్ట్ అయ్యి 17 మంది శాసనసభ్యులతో 2014లో 67 మంది శాసనసభ్యులతో ఎన్నికై ప్రతిపక్షంలో కూర్చున్నా కానీ 1% ఓటుతో అధికారంలోకి రాకున్నా కానీ ఈ ప్రజలకి నిరంతరం నేను సేవ చేయాలి, ఈ ప్రజలకి సంక్షేమ పథకాలు అందాలి, అభివృద్ధి కార్యక్రమం చేయాలని గత పాలకులు ఎవరు ఉన్నా నిర్లక్ష్యం చేసినా కానీ వాళ్ళని గొంతెత్తి అసెంబ్లీలో ఎండగడుతున్నా కానీ ఆ మాట పెడిచెవిన పెట్టినా కానీ నేను ప్రజాక్షేత్రంలోనే తెలుసుకుంటాను తెలిసి 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రానికి దిశ దిశ మార్చే విధంగా ఎన్నో కులాలని, మతాలని, వర్గాల్ని అందరినీ కలుస్తూ, యువతని, విద్యార్థి భవన్ అందరినీ కలుస్తూ 2019లో నేను అధికారంలోకి వస్తే, ఈ అధికారంలోకి వచ్చిన వెనువెంటనే నేను నవరత్నాలని పథకాలని పెడుతున్నా, నేను మేనిఫెస్టో అని చెప్పేసి ఇదే ఖురాన్ ఇదే బైబిల్ అని చెప్పి ఈరోజు 4 సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా 76 సంవత్సరాలు ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం, బీసీ ముఖ్యమంత్రిని చూసాం, ఎస్టీ ముఖ్యమంత్రిని చూసాం, ఎంతోమంది పాలకులు చూసాం తప్ప ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనూ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు అమ్మఒడి అయితేమి, విద్యాదీవెన అయితేమి, ఆసరా అయితేమి, చేయూత అయితేమి, కాపు నేస్తం అయితేమి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి సమపాలుగా అభివృద్ధి కార్యక్రమం చేస్తూ పోతున్న జగన్మోహన్కి నిండు నూరేండ్లు ఆయుష్ ఇచ్చి, మనోధైర్యాన్ని ఇచ్చి, శాంతినిచ్చి ఆయన ఇంకా 120 సంవత్సరాలు ఈ పాలన కొనసాగించాలని, దేవుడు ఆయుష్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కొద్ది జగన్మోహన్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.